I greetings to you all in the name of Jesus Christ. We are inviting good occasion uh, for fourteenth church anniversary. అందరూ ఒకసారి దేవుని వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. బిఫోర్ that మనం ముందుగా చూసినట్లయితే మంచి ఆరాధన. We are worship worshipping in God. Jesus ఆయన మా హృదయాన్ని తాకే విధంగా గొప్ప ఆరాధన మనం చూసాము. కాబట్టి అటువంటి వాక్యాన్ని కూడా మనం చూడబోతున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆరాధన నడిపించినటువంటి సహోదరులకి మరొకసారి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. పిల్లరా, ఆశీర్వాదం గారు ఆయన రక్షించబడక ముందు నాకు తెలుసు. కిందటి వారం కూడా, కిందటి సంవత్సరం కూడా మీకు అందరికీ తెలియజేస్తాను. ఈ సంవత్సరం కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. మరి వారి కుటుంబము, మా కుటుంబము మరి ఎన్నో మరి సమస్యలు గుండా, శోధనలు కూడా వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు మరి తను పిలుచుకొని ఈనాటి వరకు ఈ సంఘమును ఆయన నడిపిస్తూ ఉన్నారు. వారి పిల్లలు చాలా చిన్న పిల్లలు, మాకు ఇంకా అప్పటికి చిన్న చిన్న వాళ్ళకి మాకు చిన్న చిన్న పిల్లలు. ఆ టైంలో వారు రక్షించబడ్డం నిజంగా దేవుని సువార్త సేవలో మరి పరిచారకులుగా మేము అభివృద్ధి చెందుటకు దేవుడు ఎంతగానో మాకు సహాయం చేశారు. కాబట్టి ఈ సంఘము కొరకు, వారి కుటుంబం కొరకు, మరి సంఘ సభ్యుల కొరకు మనందరం కూడా మన వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. Once again I congrats to brother ఆశీర్వాదం గారు, పాస్టర్ ఆశీర్వాదం గారు, అలాగే వారి యొక్క కుటుంబం, వారి యొక్క సంఘానికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనలందరినీ తన వినికిడిలో దీవించును గాక.